అండ్ నిజంగా ఈ రోడ్ని, I showed you lot of patches. So ఈ ప్యాచెస్ అన్నిట్లో బనియన్స్ చూపించి మళ్ళా అదో మభ్య, మళ్ళీ అదో పంచాయతీ. అందుకు అది మాట్లాడతలేను నేను. ఇప్పుడు బనియన్ చూపిస్తే ఇంకో స్టోరీ చెప్తాడు. నువ్వు బనియన్స్ ఉన్నది వదిలేసేయి, బనియన్స్ ఉన్న సైడు
బనియన్స్ ఏదైతే చెప్తున్నారో బనియన్స్ బనియన్స్ అని చెప్పేసి ఒక మాట చెప్తున్నాను రామ్ గారు, పబ్లిక్ ప్రాణాల కంటే బనియన్స్ అరకొరగా అక్కడక్కడ కనిపించే ఏదైతే మర్రి చెట్లు ముఖ్యమా?
అంటే see, there is a logic here, okay? కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టున్నది. చెట్టు ముందా ప్రాణం ముందా అంటే చెట్టు ప్రాణమే, మనిషి ప్రాణమే కాదని నేను అంటలేను.
నేను చెట్టుని తీయమని అనట్లేదు, నేను చెట్టుని సైంటిఫిక్ మెథడ్లో దాన్ని రీలొకేట్ చేయమని అడుగుతున్నాను.
ఎస్,
సో That relocate చేస్తే రోడ్ ఎక్స్పాన్షన్ జరిగి పబ్లిక్ ప్రాణాలు గాల్లో కలవకుండా ఇటువంటి దుర్ఘటనలు, దీన్ని నేను దుర్ఘటన అనాలో లేకపోతే మర్డర్ అనాలో, తెలిసి తెలియక చేసిన మర్డర్ అనాలో, ఇది డెఫినెట్గా
అబ్సల్యూట్లీ. తెలిసి తెలియకుండా, తెలిసి చేసిన murder.
తెలిసి చేసిన
Absolutely bloody, this is a clear cut murder of 20 people.
ఇది heinous crime. 20, it is not only 20 people, it is 20 plus families ఏదైతే వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఆ సఫర్ వాళ్ళ రక్త కన్నీరు. నిజంగా చెప్తున్నాను, ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళండి. ఈ సోకాల్డ్ పొలిటీషియన్స్ ఉన్నారు కదా, మీకు దమ్ముంటే ఇదే మన చీఫ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారా? Has the chief minister visited this place?
See, as I said, let's stick. I know there are a lot of channels which covered it. We are here to cover the actual core ground reality of what is happening. So మీరు అన్నట్టు ఒక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఇంత లక్షల లక్షల్లో జీతాలు తీసుకునేటోడికి సైంటిఫిక్ రిపోర్ట్ ఇవ్వడానికి ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఇప్పుడు వచ్చి డ్రామా ఎందుకు ఇదంతా? మీరు ఉద్యోగాలు సరిగ్గా చేస్తే ఈరోజు ప్రాణం పోయే పరిస్థితి లేదు. మీరు ఫ్రీ ఇచ్చే బదులు, ఫ్రీ మాట దేవుడు వరకు, basic amenities, roads are basic amenities. ఎందుకంటే రోజు ప్రాణం రోడ్డు మీద కదులుతుంటది, ఎవడు ఎప్పుడు ఎట్లా పోతాడు. ఇప్పుడు చూసినాం కదా, this is a simple clear cut indication that the roads are not maintained. Second is the volume of the vehicles has increased, but never the road was taken care in a best possible way. So ఇవి అడ్రస్ చేసినప్పుడు చిన్న చిన్న, ఇప్పుడు డ్రైవర్లు ఇద్దరు చనిపోయారు, ఓకే, మనుషులు ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో ప్యాసింజర్స్ చనిపోయారు. ఇవన్నీ పోయినా సరే the root cause, every time when there is a root cause, see, for example, I tell you scientific evidence. మనం మాట్లాడుతున్నాం కదా, ఒక ట్రీని రీలొకేట్ చేయాలంటే there are equipments across the globe wherein the whole tree can be picked up in a just single lot and translocated. దానికి సంవత్సరాలు పట్టదు. Let me clarify through your channel, this is all bullshit. It doesn't have any sense what we're talking, it is nonsense. And ఈ కామన్ మ్యాన్ ఎవడైతే అడిగే పరిస్థితి లేదో, సామాన్యుడు అడగడలే, పోతే ప్రాణం పోయిందిలే అని అనుకున్న దాంతో జరిగిన యాక్సిడెంట్.
నేను కామన్ మ్యాన్ ఫ్రీకి అలవాటు పడిపోయినాడు. నాకు ఏ ప్రభుత్వం వచ్చి ఏది ఫ్రీ ఇస్తుందని తలుపులు బార్లా తెరుచుకొని కూర్చున్నారు. నాకు ఫ్రీ కావాలి, నేను కష్టపడా. అదే గనక మీరు ఫ్రీ, నేను ఫ్రీ ఇస్తా అని చెప్పేసి ఏ గవర్నమెంట్ అన్నా ఎవరైనా వచ్చి మీ దగ్గరికి వస్తే వాళ్ళకి చేయాల్సిన సన్మానం చేయండి. నేను సన్మానం అంటే మీకు అండర్స్టాండ్ అవుతుంది కాబట్టి అర్థమవుతుంది సార్. వాళ్ళు మాకు ఫ్రీ వద్దు, మాకు కావాల్సిన పథకాలు అంటే రోడ్, పిల్లల చదువులు, హెల్త్, ఇది ఇవ్వండి చాలు అని చెప్పేసి మీరు చెప్పి ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళకే ఓటు వేయండి. అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళకే ఓటు వేయండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ జరిగిన ఈ దుర్ఘటన, ఆ 20 మంది చనిపోయిన వాళ్ళు, దాంట్లో ముగ్గురు ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెద్దక్క పెళ్ళి, సిస్టర్ మ్యారేజ్ కంప్లీట్ చేసుకొని 10 డేస్ తర్వాత కాలేజ్కి వెళ్ళడానికని వాళ్ళు బయలుదేరారు. వాళ్ళు కూడా చనిపోయారు. ఒక తల్లి చేతిలో బిడ్డని పెట్టుకొని అలాగే పట్టుకొని కూర్చొని తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. ఇది నాకు చెప్తా ఉంటే నాకే ఒళ్ళు జల్దరిస్తుంది. అండ్ ఇక్కడ సీన్ అట్లాంటి ఆ టైంలో ఆ సీన్ చూసిన వాళ్ళు, వాళ్ళు ఆ వేదన అనుభవించిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి నో, అది ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పడం ఫ్రీ ఏదైతే గవర్నమెంట్ ఫ్రీ ఇస్తుందో, ఓటుకి నోటిచ్చి మీ ఓట్లని కొంటుందో వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టండి వాళ్ళని. మీరు మాత్రం ఆ డబ్బు మీకు ఇచ్చే 1000 2000 రూపాయలు మహా అయితే మీరు వారం రోజులు మీరు వారం రోజులు
హెవీ లోడ్ వెహికల్స్ ఒకటి కాదు, వరుస పెట్టి. Where are this going? These are definitely going to the VLF station. There is no other big work going on here. ఇక్కడ పెద్ద పెద్ద జరిగేవి ఏం లేవు. ఇగో ఈ అంబులెన్స్ చూడండి, ఇప్పుడు తిరుగుతోంది. నిన్న ఇదే డెడ్ బాడీస్ని ఓ ట్రాలీలు వేసుకుని పోయారు.
అది నిజంగా అండి, this is not at all acceptable.
Yes, absolutely. ఇప్పుడు 108 ఫ్రీ సర్వీసు, ఇది ఫ్రీ ఇవ్వాలి. ఇప్పుడు దీంట్లో చనిపోయిన వాళ్ళు ఒకటైతే ఆ లాస్ట్ మినిట్లో కరెక్ట్ టైంలో రెస్పాండ్ అయ్యి మనం కాపాడి ఉండి అంబులెన్సెస్ అవైలబిలిటీలు ఉండుంటే ఆ జరిగే ప్రాణ నష్టంలో ఒక నలుగురు ఐదుగురినైనా బతుకుండేటోళ్ళు అన్నది opinion. See, they have done whatever they could, but the point is శవాళ్ళ అంటే ప్రాణమే. See, for my loved one బతికుంటే ఎంత ఇంపార్టెంటో, బతికి లేకపోయినా సరే మనం అక్కడ పోయి ఎక్కడైనా పూడ్చిన దగ్గర తగలబెట్టిన దగ్గరనో మనం పోయి ప్రే చేసుకుంటాం, ప్రతి సంవత్సరం పోయి గుర్తు చేసుకుంటాం. అట్లాంటిది నువ్వు బాడీలని ఎప్పుడో నేను మా ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు రంపచోడవరంలో పనిచేసినప్పుడు నక్సలైట్ల బాడీల్ని వ్యాన్లో వేసుకుపోతేనే ఒక చిన్న పిల్లడిగా నాకు కలిచింది. అలాంటిది నువ్వు రోడ్ యాక్సిడెంట్లో వాళ్ళ తప్పు లేకుండా అమాయకంగా వాళ్ళ వాళ్ళ పనుల మీద పోయేటోళ్ళు, ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే పబ్లిక్ సేఫ్టీ అనుకుని దాంట్లో కూర్చున్న వాళ్ళకి అసలు 1% సేఫ్టీ లేకుండా విచ్చలవిడిగా ఓపెన్గా వాళ్ళని చావు ముఖానికి వదిలేసినట్టు ఉన్న దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. And this has to be addressed, and we're going to take it on a serious note. Will go to the extent, as I said, ఈ హ్యూమన్ రైట్స్లో కూడా human rights has taken it as a suo motu, and I have appealed them to include the navy as well. The navy, because
Even navy should be summoned, navy should be questioned.
that is what we have requested the commission. That is what they have summoned it to the collector, everybody involved, all the departments involved in this case, the maintenance of the roads and all. So దాంట్లో భాగంగా నేను రాత్రి హ్యూమన్ రైట్స్ కమిషనర్ గారికి కూడా స్పెషల్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, దీంట్లో దీని గురించి కంప్లీట్ అవగాహన ఉండి చెప్తున్నా, నేను ఈ డిపార్ట్మెంట్లను కూడా ఇన్వాల్వ్ చేయాలి. I said navy also should be made accountable for it, because they are building 4-way roads, 4 lane roads Damagundam VLF station మొదలు కాకుండా అక్కడ కట్టుకుంటున్నప్పుడు they should ensure that their vehicles or whatever they are getting through these roads, because they are using public roads. ఇప్పుడు మీకు కొన్ని గ్రామాల్లో ఈ టిప్పర్ లారీలు అవి తిరుగుతుంటే ఆ విలేజర్సే మాకు రోడ్లు సరిపోతలేవని అరిచే స్టేజ్లో ఇక్కడ నుంచి పోయే infrastructure, because the iron goes, కంకర, సిమెంటు గిమ్మెంటు, ఇప్పుడు నాకు తెలిసి ఉండి హైదరాబాద్ నుంచి వచ్చినంత మెటీరియల్ ఈ దగ్గర ఉన్న ఊర్ల నుంచి ఎక్కడి నుంచి దగ్గర ఇంకా దగ్గర వికారాబాద్కి దగ్గరకు వచ్చేది లేదు.
100%. ఎందుకంటే ఏదున్నా అని ఈ హైదరాబాద్ నుంచే రావాల్సి వస్తుందని. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైతే టిప్పర్ వెళ్తుందో ఆ టిప్పర్ కొత్త టిప్పర్, దాని మీద 2 చలాన్స్ కూడా ఉన్నాయి. అంటే చలాన్స్ అంటే that is అది
ట్రాఫిక్ వయలేషన్ చలాన్స్
ట్రాఫిక్ వయలేషన్ చలాన్స్ ఉన్నాయి. ట్రాఫిక్ వయలేషన్స్ ఉన్న చలాన్స్ ఉన్నాయి. దాన్ని కూడా వీళ్ళు పట్టించుకోకుండా ఆ లారీ ఏదైతే టిప్పర్ ఉందో ఆ టిప్పర్ ఇంత వేగంగా వచ్చి దీన్ని గుద్దడము. And does it make sense ఇట్లాంటి దానికి? I mean ఒక టైమింగ్ అంటూ ఉండాలి ఇట్లాంటి హెవీ వెహికల్స్ దానికి.
అంటే సి టైమింగ్స్ అన్నది, see first is infrastructure. Okay, timings అన్నది పెట్టలేం, because it is the government, all the governments claim that this is one of the biggest radar center, VLF station, second biggest in India అని చెప్తున్నప్పుడు it needs all this material. You can't control that with time, and these are national highways. There is no time bound for it. ఎందుకంటే హెవీ గుడ్స్ వెహికల్స్కి, so they are allowed. But the point is the infrastructure. నువ్వు పోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వకుండా పోతాయి పోతాయి ఏదో ఒకటి ఇరికిస్తాం అన్నట్టున్నది ఫస్ట్ది. రెండోది మీరు చెప్పినట్టు, because when the accident happen, the first thing I noticed was the registration of the truck is TG 06. Okay, TG అనగానే అంటే రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ వచ్చి ఆర్డినెన్స్ పాస్ చేసిన తర్వాత టీఎస్ నుంచి టీజీ కన్వర్ట్ అయినాయి, ఆ తర్వాత రిజిస్టర్ అయిన బండి. So I have taken the history of the vehicle. Okay, January 2025లో register అయిన బండి, అందులో 10 వీల్స్ బండి. ఇప్పటిదాకా ఇంకా మనకి ఎస్టాబ్లిష్ కాలేదు, కానీ సంబడి should answer this. నా లెక్క ప్రకారం ఈ 10 చక్క గాడి जो भी जा रहा, this is going for that VLF station and taking this material to there. Okay, అది దానికి వెళ్తుందా లేదా అన్నది చెప్పేంత వరకు we won't have any clarity. But my serious guess is it is going to that VLF station.
100%. ఎందుకంటే మా దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ వెహికల్స్ ఏదైతే హై ఎండ్ వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో డెఫినెట్గా అక్కడికే వెళ్తున్నాయి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి, సపోజ్ ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి ఇంత పెద్ద టిప్పర్లో తీసుకెళ్ళరు.
Yes, absolutely, absolutely,
And this is coming from Sangareddy, some sort of quarry నుంచి వస్తుంది అని చెప్పేసి.
absolutely. See, ఇప్పుడు అంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న, అంత పెద్ద స్ట్రక్చర్ ఉన్న స్టేషన్కి they need lot of material. Somebody say అక్కడి నుంచే వస్తుందని. See, these are all has to be validated. There are departments who are accountable to do it. If they don't do it, we'll make them do it. There is no way.
And this is not only departments, this is to be pasted on governments this thing, and CM Revanth Reddy should answer for this.
Yes, absolutely. Why not? Why not? See, ఇప్పుడు ఈ వ్యవస్థ పరంగా చూస్తే కూడా మనము ఇప్పుడు I can't recall exactly, but some minister statements ఎంత వేగ్గా ఉన్నాయంటే, నేను ఒకటే అడుగుతా, ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా రోజు, let's get into the records. Okay, last 6 మంత్స్లో ఈ పొలిటీషియన్ సంబంధించిన ఫ్యామిలీస్లో కానీ వాళ్ళ రిలేటివ్స్లో కానీ ఎంతమంది చనిపోయారు? ఇప్పుడు మనకి తెలుసున్న పబ్లిక్ ఫిగర్స్ ఉన్నారు. వీళ్ళ మందిలో న్యాచురల్ డెత్ 80కి 90కి చనిపోయేటోళ్ళు తప్ప, ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు మీరు చెప్పిర్రు, చిన్న పిల్లలు ముగ్గురు కోటిలో చదువుతారు, ముద్దుగా ఆ తండ్రికి శోకం మిగిల్చిపోయారు వాళ్ళు, అవునా? మరి ఇట్లా పోయిన వాళ్ళు ఈ పొలిటీషియన్స్లో కానీ డబ్బున్న వాళ్ళలో కానీ ఎంతమంది ఉన్నారో ఒక్కసారి మనం రిపోర్ట్ తీస్తే that speaks on its own. అంటే వీళ్ళు వెళ్ళడానికి vehicles, air bag vehicles, higher end vehicle, కోట్లల్లో వెహికల్స్, ప్రతి ఒక్కడు చెప్పేది ఎట్లా అంటే, ఏ క్యా అవుతారే, క్యా అవుతా కాదు, నువ్వు తినే పైసలు మాయిరా భయ్.
నేను అదే అంటున్నా.
లక్షన్నర లక్షన్నర 2 లక్షలు శాలరీలు మీరు తీసుకునేది ఎమ్మెల్యేలు. This is the highest in India. Okay, నువ్వు ఎమ్మెల్యేకే అంత వస్తావు, మినిస్టర్గా నువ్వు తీసుకుంటా, నువ్వు చెప్పే ఫాల్తూ మాటలు ఇవా? ఏంది కైసే హోతా క్యా హోతా, ఓ యాక్సిడెంట్, మాకు తెలియదా? చదువుకోలే ఎవడెవడు?
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళు తీసుకునే జీతాలు మన డబ్బు, అండ్ మన డబ్బు మనకే ఇస్తున్నట్టుగా ఎలక్షన్స్ రాగానే మన సో కాల్డ్ పబ్లిక్ కూడా 1000, 2000కు, 3000కు వాళ్ళ వాళ్ళ అమూల్యమైన ఓట్లు అమ్ముకుంటారు.
ఎస్,
పబ్లిక్కి సిగ్గులేదా? ఆ కనీసం మనం మన ఓట్లు వాళ్ళకి అమ్మేసేసి దొంగని కూసబెడుతున్నారు అక్కడ.
అది that is what people need to realize. ఇప్పుడు 2018 నుంచి ఈ దామగుండం గురించి కొట్లాడుతుంటే చాలా ఎలిగేషన్స్ వచ్చినాయి. ఎన్ఆర్ఐ అడ్వకేట్ అన్నారు, అమ్ముడు బైర్ అన్నాడు, కొన్నాడు అన్నాడు, వీనికేం సంబంధం వికారాబాద్తో అని చాలా వచ్చినాయి.
ప్రాబ్లం ఏంటంటే నాకు వికారాబాద్కి 2018కి ముందు ఎలాంటి సంబంధం లేదు. నాకు చుట్టాలు కాదు, ఫ్రెండ్స్ లేరు వికారాబాద్లో. నాకు అసలు వికారాబాద్ ఈడు ఉంటుందని కూడా తెలియదు. అలాంటిది నేను కొట్లాడితేనే జనాలు నన్ను ఇన్ని క్వశ్చన్లు అడిగారు. సపోర్ట్ చేసిన వాళ్ళు చేశారు, కానీ 90% of them question why are you interested. And being from a police family, మొత్తం నా ఖాందాన్ మొత్తం పోలీసులు ఉండి కూడా, మా తాత నుంచి everybody is police, highly educated family. I'm a practicing solicitor in UK and practicing advocate in High Court and Supreme Court అయ్యుండి.
Sorry to interrupt here, sorry to interrupt here.
Yes,
ఇక్కడ ఇంతకుముందు నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉంది కదా, ఇది గవర్నమెంట్ తప్పిదమని నేను అంటున్నానండి. It is not government తప్పిదం, it is pure ఈ చావులకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది, ఈ చావులకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది పబ్లికే.
that is what I'm saying. See, that is what it is.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఓట్లు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ రోజు రాత్రి, ఎలక్షన్స్ రోజు నైట్ వచ్చి తలుపులు తెరుచుకొని కూర్చుంటున్నారు. ఎవడొచ్చి ఎంత ఇస్తాడు? నా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, నా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఓటుకి నేను 3,000కు అమ్ముకుంటాను, 2,000కు అమ్ముకుంటా. ఏ పార్టీ వాడు వచ్చేసి ఎంత ఇస్తాడు, దాన్ని తీసుకొని మా తిప్పి కొడితే ఒక నెల రేషన్ వస్తుంది వాళ్ళకి. కాకపోతే 5 సంవత్సరాలు వాడు దొబ్బి తింటున్నాడు, 5 సంవత్సరాలు దొబ్బి తింటున్నాడు. వాడి దగ్గర పోయి నువ్వు చెయ్యి అంటే వాడు ఏమంటాడు? నువ్వు నా దగ్గర నా ఓటు వేయడానికి నీ ఓటు నాకు అమ్ముకున్నావురా, నీకు అడిగే అర్హత లేదు.
That is what is happening కదా.
సిగ్గులేని జనాలు
See, that is whole point. ఇప్పుడు నుంచుని మాట్లాడితే మాట్లాడినామంటారు. ఇప్పుడు మేం కాదు అడగాల్సింది ఎక్కడి నుంచి వచ్చి ఈ వికారాబాదు ఈ బెల్ట్ ఏదైతే చేవెళ్ళ నుంచి మొదలెట్టి రోడ్డు అంత ఇదే, ఈ రోజు దాకా ఎవరు రోడ్డు అడిగింది లేదు. ఎప్పుడైనా యాక్సిడెంట్, చాలా యాక్సిడెంట్లు అయినాయి.
అమ్ముకున్నారు కదా, ఓట్లు అమ్ముకున్నారు కదా.
The point is, చాలా యాక్సిడెంట్లు అయినా సరే అప్పటికప్పుడు అజిటేషన్స్ లేచినాయి, చల్లబరిచిర్రు, ఎక్స్గ్రేషియాలు ఇచ్చిర్రు, ఖతం చేసిర్రు. But this accident should not go like this. ఈ 20 మంది బలిదానం ఏదైతుందో అట్లీస్ట్ వీళ్ళు దీన్ని అడ్రస్ చేయాలి. రేపు పొద్దున వీళ్ళ సేఫ్టీ, యాజ్ I said 18 నుంచి చూస్తున్న ఈ రోడ్డు నేను I'm not, I didn't come with driver. నేను పర్సనల్గా నా కార్ డ్రైవ్ చేసుకొచ్చినప్పుడు ఇట్లాంటివి వందలు తప్పించుకుంటూ పోవాలి ఆడదాకా. ఇప్పుడు ఇంకా బెటర్గా ఉన్నాయి కొంచెం, ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్ తక్కువ ఉన్నాయి. ఇంకా నిజంగా చెప్పాలంటే అంతకుముందు ఇంకా గలీజ్గా ఉండేది. సో నేను అనేది ఏంటంటే, సి the point is, ఎవరైనా తెలియనప్పుడు ఎవడైనా చెప్తే తినాలి, లేకపోతే మీకైనా తెలవాలి. రెండూ తెలవనని మూర్ఖుడు అంటారు.
సో ఫైనల్గా 20 మంది ప్రాణాలు బలిగొన్న ఈ చోటు నుంచి చెప్పొచ్చేది ఏంటంటే, 2018లో ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ జరిగిపోయింది. 200 ఫీట్ ల్యాండ్ కూడా అక్వైర్ చేసుకున్నారు. అయినా కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సో కనీసం ఇప్పటికైనా సో కాల్డ్ రేవంత్ సర్కార్ గారు, అన్నా రేవంత్ అన్న, నీకు చేతులెత్తి మొక్కుతున్నా, పబ్లిక్ ప్రాణాలతో మాత్రం ఆడుకోకండి. ఇప్పుడు పబ్లిక్ ఏం పబ్లిక్ అందరు అంటారు, ఇప్పుడు సంఘటన దుర్ఘటన జరిగింది, 1-2 రోజులు మాట్లాడుకుంటారు, దాని తర్వాత పబ్లిక్ మర్చిపోతారు, మర్చిపోయి మళ్ళీ వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు అని చెప్పేసి చాలామందికి ఈ భావన ఉంది. నేను పబ్లిక్కే చెప్తున్నాను, సీఎం అంటే అన్న మళ్ళీ సీఎం అంటే నిన్నేమన్నా అంటున్నా అని చెప్పేసి అనుకునేవు. సీఎం అంటే నేను కామన్ మ్యాన్ గురించే మాట్లాడుతున్నాను. నేను కామన్ మ్యాన్ 2-3 రోజులు మా అంటే ఇంకొక రోజు వీళ్ళు చనిపోయిన దానికి RIP, RIP, rest in peace, Om Shanti మెసేజ్లు పెట్టి బాధపడినట్టుగా మనం ఇది చేసుకొని వాట్సాప్ మెసేజ్లు, Instagram లో RIP, no may God, no I mean ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. డిపార్టెడ్ సోల్కి రెస్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఇట్లాంటి మెసేజెస్ పెట్టి మనం మన పనులలో నిమగ్నం అయిపోతాం. బట్ ఇంకొక యాక్సిడెంట్ కోసం వెయిట్ చేస్తాం మనము ఇట్లాంటి మెసేజెస్ పెట్టి ఏదో నేను కూడా బాధపడుతున్నా అని ప్రిటెండ్ చేయడానికి. So public, common man, CM ఆలోచించండి. ఓట్లు వేసినారు కదా, గల్లా పట్టుకొని అడగలేరా? కాదా? మీరు నిజంగానే ఓట్లు వేసి ఉంటే మీ మీ ఏరియాలో ఉన్న ప్రజాప్రతినిధుల్ని గల్లా పట్టుకొని మరీ అడగండి. మేం గెలిపించుకున్నాం, వాళ్ళు మన సేవకులు, వాళ్ళని చూసి భయపడకండి, వాళ్ళు మన సేవకులు. అడిగి మన పనులు చేయించుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నాను, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, గల్లీ లీడర్స్, సర్పంచ్లు, సోకాళ్ళు ఏదైనా ఉండొచ్చు, అందరు మనుషులే. మన దగ్గర ఏమున్నాయి వాళ్ళకు కూడా అదే ఉన్నాయి, ఏం ఎక్స్ట్రా ఇవ్వలేదు. మనిషిని చూసి మనిషి అంటే హోదాకి భయపడుతున్నారు మీరు. ఏంది హోదా? 5 సంవత్సరాలే హోదా అనేది, 5 సంవత్సరాలే. దాని తర్వాత ఆలోచించండి. ఇటువంటి దుస్థితి ఎక్కడా కాకుండా మనం ప్రయత్నిద్దాం. పబ్లికే మార్పు తీసుకురాగలదు. ఎవడైనా వచ్చి ఓటుకి మీ ఓటు అమ్ముకోండి, మీ ఓటుకి ఇది తీసుకోండి, వాటరో, బిర్యానీయో, మటనో, చికెనో, 1000, 2000, 3000, మీ వాల్యూ అంతేనా? మీ వాల్యూ దానికంటే ఎంతో ఉంది. మీ ఓటుని 2-3 వేలకో అమ్ముకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, కించపరచుకోకండి.
సో నాకు తెలుసు చాలామంది ఎంతోమంది ఉన్నారు ఓట్లు అమ్ముకొని వాళ్ళు, మంచిగా ఆ సమాజం గురించి ఆలోచించే వాళ్ళు ఇంకా ఉన్నారు. నేను మాట్లాడేది ఆ సోకాల్డ్ మిగతా వాళ్ళ గురించి. నేను మీతోనే చెప్తున్నాను, ఆలోచించండి. కష్టపడి మనం సంపాదించుకోవచ్చు, కాకపోతే మనని మనం అమ్ముకోకూడదు. మన చెమటను అమ్ముకుందాం, కష్టపడదాం. వాళ్ళు ఇచ్చే డబ్బులు మనకి ఎందుకండి? వాళ్ళు మనకి 2000 3000 ఇచ్చి 5 సంవత్సరాలు దోచుకుంటారు. అడిగే హక్కు కూడా మనకు ఉండదు. అన్న ఎవరైతే ఓట్లు అమ్ముకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్కొక్కరు ఓ 10 మందిని కాదా 5 మందిని కాదా ఒక ఫ్యామిలీలో ఒకరిని ట్రైన్ చేయండి, చెప్పండి ఓటు ఒక ప్రాధాన్యత గురించి చెప్పండి, ఓటు ఎంత ముఖ్యమో. ఈ ఓటు, ఈ వేలు మంచి మంచోడిని నిలదీయగలదు, మంచి మంచోడిని. ఓటుతో సమాధానం చెప్పండి. ఓటుతో. నేను ఇక్కడ జరిగిన దాని గురించే మాట్లాడట్లేదు. నేను ఎక్కడన్నా సరే ఇప్పుడు నెక్స్ట్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి 11th. నేను అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఒకటే అంటున్నాను, పార్టీ ఇచ్చే పార్టీలకో, పార్టీ ఇచ్చే డబ్బులకో, పార్టీ భయపెడుతుందనో క్యాండిడేట్ని చూడండి, క్యాండిడేట్ గత హిస్టరీ చూడండి. మీకు మంచిగా అనిపించి ఎస్ క్యాండిడేట్ బాగా చేస్తాడు అని మీకు నమ్మకం ఉంటే, అది ఎవరన్నా ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళన్నా ఉండొచ్చు, ఆ పార్టీ ఆ క్యాండిడేట్ని గెలిపించుకోండి. ఓట్లు మాత్రం అమ్ముకోకండి. మీరు ఓట్లు అమ్ముకుంటే క్యాండిడేట్ గెలిచిన తర్వాత ఆయన దగ్గర పోయి మాట్లాడే అర్హత కూడా మీకు ఉండదు. ఎందుకంటే మిమ్మల్ని మీరు అమ్మేసుకున్నారు, మిమ్మల్ని మీరు అమ్మేసుకున్నారు. సో నా రిక్వెస్ట్, ఓటు ప్రాధాన్యం గురించి తెలుసుకోండి. మీకు వచ్చే 5 ఏళ్లకు ఒకసారి ఒక పవర్ వస్తుంది, అంటే ఒక సూపర్ పవర్ వస్తుంది మీ దగ్గరికి, అదే ఓటు. దాన్ని ఉపయోగించుకోండి. చెప్పండి, మీరు కూడా పక్క వాళ్ళకి చెప్పండి, ట్రైన్ చేయండి. ఓటు ఏంటి, దాని హక్కులేంటి. మనం మంచోళ్ళనేసి గెలిపించుకుందాం మన తెలంగాణని సస్యశ్యామలంగా, యాక్సిడెంట్స్ ఫ్రీ తెలంగాణ. 20 మంది అండి అన్యాయంగా, 20 మంది అన్యాయంగా ఎందుకు చనిపోతున్నారో తెలియకుండా ఈ యాక్సిడెంట్లో చనిపోయినారు. దానికి జవాబుదారీ గవర్నమెంటే కాదండి, మనం కూడా జవాబుదారీ. మనం ప్లీజ్ ఆలోచించండి సార్, ప్రతి ఒక్కరు ఆలోచించండి.